వేసవిని దృష్టిలో ఉంచుకుని ప్రతి గ్రామంలో సురక్షిత మంచినీటిని ప్రజలకు అందించేందుకు తగిన చర్యలు తీసుకున్నామని, ఇందుకోసం తొంభై లక్షల నిధులు మంజూరు చేయడం జరిగిందని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. పెదపాడు మండల పరిషత్ సర్వసభ్య సమావేశం ఎంపీపీ బత్తుల రత్నకుమారి అధ్యక్షతన ఎంపీడీఓ కార్యాలయ సమావేశ మందిరంలో శనివారం జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే శాఖల వారీగా వివిధ పనులపై సమీక్షించారు. పలువురు ప్రజాప్రతినిధులు లేవనెత్తిన సమస్యల పరిష్కారానికి ఆయా శాఖల అధికారులను ఆదేశించారు. అనంతరం ఎమ్మెల్యే ప్రభాకర్ మాట్లాడుతూ వైకాపా ప్రభుత్వం రైతులకు పదహారు వందల కోట్ల బకాయిలు పెట్టి మోసం చేసిందని అన్నారు. రైతులను అన్ని విధాలా ఆదుకునేందుకు కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో ముందుకెళ్తుందని, ధాన్యం అపరాల కొనుగోళ్ల ద్వారా రైతులకు మద్దతు ధర లభించేలా చర్యలు తీసుకుందని చెప్పారు. సమావేశంలో రాష్ట్ర తూర్పుకాపు కార్పొరేషన్ డైరెక్టర్ లావేటి శ్రీనివాసరావు, నీటి సంఘం అధ్యక్షులు బొప్పుడు కాశీబాబు, మాజీ ఎంపీపీ మోరు శ్రావణి, ఎంపీడీఓ అమిల్ జామా, మండల పరిధిలోని సర్పంచులు, ఎంపీటీసీలు, అధికారులు పాల్గొన్నారు. సర్వసభ్య సమావేశం అనంతరం తహసీల్దార్ కార్యాలయం వద్ద రెవెన్యూ సిబ్బంది ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ప్రారంభించారు. ప్రభుత్వ కార్యాలయాల వద్దకు వచ్చేవారికి మంచినీటి ఏర్పాటుకు అధికారులు చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రభాకర్ సూచించారు. రెవెన్యూ సిబ్బంది, నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పెడితే పోలీసులు ఎందుకు కేసు కట్టలేదు?
ఆమె ఊళ్ళో లేదని పెట్టారు.
అరే కేసు కట్టడానికి ఆ మూడులో లేకపోవడానికి సంబంధం లేదు కదా. ప్రభుత్వ ఉద్యోగానికి అప్లై చేసింది, ఆ సర్టిఫికేట్ దొంగదే అని మీరు నిర్ధారణ చేశారు. మీరు కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ కట్టాలి కదా పోలీసులు. మీరు ఇచ్చిన కంప్లైంట్ కాపీ మీ దగ్గర ఉన్నప్పుడు సాయంత్రం పట్టుకుని రండి. ఉద్యోగస్తులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, వేదిక మీద ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, మీరు కష్టపడి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నియోజకవర్గంలో ఏ ఊరు వెళ్ళినా నాకు రేషన్ కార్డు లేదనకూడదు, నాకు ఇళ్ల స్థలం లేదనకూడదు, నాకు ఇల్లు లేదనకూడదు, నాకు అర్హత ఉంది, నా పెన్షన్ తీసేశారని కానీ నాకు ఇబ్బంది వచ్చింది కానీ అడగకూడదు. మీ యొక్క వెల్ఫేర్ అసిస్టెంట్లతో, మీ డిజిటల్ అసిస్టెంట్లతో మీరు వారం వారం మీటింగ్ నిర్వహించి ఎప్పటికప్పుడు పీజీఆర్ఎస్ ద్వారా వచ్చినటువంటి సమస్యలు కానీ మిగిలినటువంటి విషయాల్లో కానీ అంకిత భావంతో ప్రతి నాయకుడు, కార్యకర్త, ఉద్యోగస్తులు పనిచేసినప్పుడు మంచి ఫలితాలు వస్తాయి. ఏమైనా తప్పటడుగులు నేనే వేయచ్చు, నా నాయకులు వేయచ్చు, లేకపోతే ఎంప్లాయీస్ వేయచ్చు. అది మా దృష్టికి తీసుకుని వచ్చి ఆ వేసేటువంటి అడుగులు ఎక్కడన్నా తేడా పడుతుంటే సరిచేయాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. ఆ దిశగా ప్రతి వారు కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా ఏదైనా విషయాలు ఉంటే.